L I C O B C employees welfare association Nellore zonal మీటింగ్లో All India O B C employees welfare association joint secretary Ram Kumar మాట్లాడుతూ ఓబీసీలకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు భారత ప్రభుత్వం కల్పించాలని కోరారు. అలాగే పార్లమెంట్ స్థాయిలో బీసీల కోసం ఒక ప్రత్యేక శాఖ ఏర్పాటు చేయాలని కోరారు. కులగణను త్వరగా అమలులో తీసుకుని రావాలని చెప్పారు. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు నాలుగు తరాలు దాటినా కూడా ఓబీసీలను సెకండ్ క్లాసిక్ గాను చూస్తున్నారని, ధోరణి మారాలని, దాన్ని తాము న్యాయబద్ధమైన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని ప్రెసిడెంట్ బి వెంకటేశ్వర్లు చెప్పారు.
మేము ఎల్ఐసి ఓబీసీ అనే కాకుండా ఈ సమాజ ప్రగతి కోసం మొట్టమొదటి నుండి పాటుపడుతున్న వాళ్ళం. రాజ్యాంగం వచ్చి ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ మేమెంతో మాకెంత అనే ఒక న్యాయమైన, ధర్మబద్ధమైన, చట్టపరమైన ఒక ఒక్క బెనిఫిట్ని మేము గత డెబ్బై ఐదు సంవత్సరాల నుండి నాలుగు జనరేషన్స్గా అందరినీ విన్నవించుకుంటూ ఉద్యమాలు చేస్తూ శాంతియుతంగా ప్రయత్నిస్తున్నాం. దానిలో భాగంగా ఎల్ఐసిలో కూడా అనేక సంస్థలు, అనేక సంఘాలు ఉన్నప్పటికీ మేమెంతో మాకెంత, మా పర్సెంట్ కులగణన ద్వారా చేసి మేము ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వాలో, ఓబీసీ సోదరి సోదరులు అణగారిపోయి ఉన్న, ఆర్థికంగా వెనకబడిపోయి ఉన్న మా అందరికీ సమాజంలో రిజర్వేషన్స్ ద్వారా సమాజంలో మేము కూడా మనుషులమని, మాకు సమాన హక్కులు ఉన్నాయని ఒక వేదనని వెలివిచ్చుకుంటూ వెలిబుచ్చుకుంటూ అలాగే ఎల్ఐసి సంస్థలో మేనేజ్మెంట్ నుండి రావాల్సిన హక్కుల్ని కాపాడుకుంటూ మరింత ఉద్యోగస్తుల బెనిఫిట్ కోసం ఈ సంస్థలో కనపడి కనపడకుండా ఓబీసీ ఉద్యోగుల్ని సెకండ్ సిటిజన్స్గా చూస్తున్న సంఘాలని వీటిని కూడా మేమంతా ఏకంగా న్యాయబద్ధంగా ఎదుర్కొనడానికి ఈరోజు సమాయత్తమయ్యాం. దీనిలో భాగంగా వివిధ డివిజన్ నుండి ఈ జోన్ జోన్ వారీగా నెల్లూరు ఓబీసీ అసోసియేషన్ పిలుపు మేరకు ఇక్కడ సమావేశం ఏర్పరచుకుని రాబోయే భవిష్యత్ ప్రణాళిక అందరి సమిష్టిగా సిద్ధం చేసుకుని ముందుకెళ్తామని, దీనికి మీడియా నుండి ప్రజల నుండి న్యాయబద్ధమైన ధర్మబద్ధమైన మా ఈ యొక్క యాజిటేషన్కి మద్దతు కోరుకుంటూ.
ముఖ్యంగా ఈ సంవత్సర కాలం కాలంలో రాబోయే కాలంలో మనం ఏం తీసుకోవాలి నిర్ణయాలు అసోసియేషన్ ముందుకు తీసుకెళ్ళడానికి, అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఏది కావాలి, మా మేనేజ్మెంట్ నుంచి మా మెంబర్స్ యొక్క వెల్ఫేర్కి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మేము ఇంప్లిమెంట్ చేసుకోవడానికి మాట్లాడటం జరుగుతుంది. ఏదైతే ఉందో ఈరోజు మా డిమాండ్ అంతా ఒకటే, ఓబీసీ ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రమోషన్ రిజర్వేషన్ కావాలని, అలాగే పార్లమెంట్ స్థాయిలో బీసీలకి ప్రత్యేక ఒక ఒక శాఖ కావాలని, అలాగే కులగణ ఎంత వీలైతే అంత తొందరగా జరగ చేపట్టాలని ఈ డిమాండ్ డిక్లరేషన్ ఒక తీసుకుంటున్నాం.